ఒత్తయిన జుట్టు ఒత్తిడితో ఫట్టు. నగర వాతావరణం, కాలుష్యమూ కారణమే. కారణాలెన్నో, జాగ్రత్తలు తప్పనిసరి. మన జుట్టులో ఎనభై శాతం ఎదిగే దశలో ఉంటే పన్నెండు నుంచి పదమూడు శాతం విశ్రాంతి దశ, మరో ఏడు నుంచి ఎనిమిది శాతం మృత దశలో ఉంటుంది. అనారోగ్యపు అలవాట్ల వల్ల గ్రోత్ దశలో ఉండాల్సిన ఎనభై శాతం నుంచి యాభై శాతానికి, అంతకంటే తక్కువకు పడిపోయి టెలోజెన్ ఫేజ్ అనే దశకు చేరి హెయిర్ ఫాల్ జరుగుతుంది. రోజుకు అరవై నుంచి అత్యధికంగా వంద దాకా వెంట్రుకలు ఊడడం సాధారణం కాగా, ఈ సమస్య రెండు వందలకి చేరితే తీవ్రమైన హెయిర్ ఫాల్గా గుర్తిస్తాం. నివారణ కోసం సల్ఫేట్ ఫ్రీ షాంపూలు వాడటం, వారానికి ఒక్కసారైనా హెయిర్ కండిషనర్ కానీ హెయిర్ మాస్క్ కానీ వాడటం అవసరం. అలాగే కాలుష్యం బారిన పడకుండా అవుట్డోర్ వెళ్ళేటప్పుడు మహిళలు చున్నీ, స్కార్ఫ్, మగవాళ్ళైతే హెల్మెట్ వంటివి తప్పనిసరి. జాగ్రత్తలు తీసుకున్న కేశాల ఆరోగ్యం సరిగ్గా లేదంటే తప్పనిసరిగా వైద్యుల్ని సంప్రదించాలని సూచన.